అందుకని నేను పోల్చనమ్మా, అంగారకుడికి నీ పాదాలకి సంబంధమే లేదు. అంగారకుడు నీ పాదముల యొక్క వైభవము ముందు తీసి కట్టు. తీసేశారు మూక శంకరులు. కాబట్టి దధానో భాస్వత్త అమృత నిలయో లోహిత వపుః వినమ్రాణాం సౌమ్యో. ఇదో చిత్రమైన ప్రతిపాదన. వినమ్రులై ఉన్న వారికి అమ్మా నువ్వు సౌమ్యమైనటువంటి దానివి, లేదా వినతులైనటువంటి వారికి నువ్వు ఇచ్చేటటువంటి కటాక్షమును పరిశీలించినప్పుడు నాకు బుధగ్రహము జ్ఞాపకమునకు వచ్చుచున్నది. బుధనకు చాలా సౌమ్యమైనటువంటి గ్రహం కాబట్టి ఆయన్ని సోముని యొక్క కుమారుడు, పరమ సౌమ్యుడు అయిన అటువంటి బుధగ్రహం జాతకంలో ఏం చేస్తుంది అంటే, నేను ప్రధాన లక్ష్యాలు మాత్రమే చెప్తున్నాను సుమండి. వ్యాపార వ్యవహార దక్షతలను కల్పించగలిగినటువంటి శక్తి బుధగ్రహము యొక్క అనుగ్రహం చేత ప్రసరిస్తుంది. బుధగ్రహం బలంగా ఉందనుకోండి జాతకంలో, ఈ రెండు ఉంటాయి. అయితే మీరు ఒకటి ఆలోచించండి, వ్యాసుడు లలితా సహస్రనామ స్తోత్రంలో అమ్మవారిని ఒక నామం పెట్టి పిలుస్తారు, సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత అని. మనం ఎప్పుడైనా అత్యంత ప్రధానమైన పదార్థాలన్నీ కుడి పక్కన పెట్టుకుంటాం. అంత ప్రధానము కావు పోలికలో అనుకున్న దాన్ని ఎడం పక్కన పెట్టుకుంటాం. మీరు పూజ చేసుకుంటున్నారనుకోండి, మీ పూజా సామాగ్రి ఎడం పక్కనుంటే మీకు పూజ విషయంలో అవగాహన లేదు అని తెలిసిపోతుంది. ఎందుకంటే మీరు అస్తమానం ఎడం చేత్తో అగరత్తు తీసి ఎడం చేత్తో కర్పూరం తీస్తున్నారంటే పదార్థం దూష్యమైపోతుంది. మీ పూజా పరికరాలన్నీ మీరు పూజ చేసేటటువంటి మందిరంలో కుడి చేతి వైపు కబ్బోర్డ్లో ఉండాలి. ఎప్పుడూ కుడి చేతి వైపు నుంచే వస్తువు తీసుకోవాలి మీరు, తప్ప ఎడం చేత్తో ముట్టుకున్నారంటే దూష్యం అయిపోయిందనమాట ఆ వస్తువు. మీరు చూడండి, అమ్మవారు కూర్చుంటే అమ్మవారికి కుడివైపున సరస్వతీదేవి ఉంటుంది, ఎడం చేతి పక్కన లక్ష్మీదేవి ఉంటుంది. ఎడమ పక్కన లక్ష్మీదేవి, కుడి పక్కన సరస్వతీదేవి ఉండి అమ్మవారికి విసనకర్రలు పెట్టి విసురుతుంటారు. ఇప్పుడు మీరు అమ్మవారి పాదాల దగ్గర ఇలా నమస్కారం చేస్తే రెండు వేపుల గాలి మీ తలకి తగులుతుంది. ఎడమ పక్కన లక్ష్మీదేవిని ఎందుకు పెట్టారు? సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతు. ఏమో ఎవడు ఎక్కడ సంతకం పెట్టించి ఏం చేసేస్తాడో అన్న భయమే ఉంటుంది. సరస్వతీ కటాక్షం ఉందనుకోండి, అమ్మ బాబో ఆయన దగ్గర మనం ఏమైనా చేశామంటే ఆయన మన్ని చిత్తు చేస్తాడని భయం ఉంటుంది. అందుకని సరస్వతీ కటాక్షముతో కూడిన లక్ష్మీ కటాక్షము శాశ్వతత్వము, సరస్వతీ కటాక్షము లేని లక్ష్మీ కటాక్షము భయహేతువై కూర్చుంటుంది. అందుకని కుడి పక్కన సరస్వతి, ఎడం పక్కన లక్ష్మి ఉంటారు. కాబట్టి అమ్మ వ్యవహారము వ్యాపారము ఈ రెండూ జరగాలంటే అసలు నిజానికి బుధగ్రహం చెయ్యగలదా? నీ పాదాలు పట్టుకున్న వాడికి రెండు వేపులా విసురుతున్నటువంటి ఆ స్వరూపాల అనుగ్రహంలోంచి నీ పాదాలలోంచి వస్తుందా నిజంగా? బుధగ్రహం ఇవ్వడం ఏమిటమ్మా, అదే నిన్ను సేవిస్తుంటే. కాబట్టి బుధగ్రహము కూడా నీ పాదములతో సరిరాదు.
ఎన్ని తీసేశారు ఇప్పటికి? సూర్యగ్రహం, చంద్రగ్రహం, అంగారక గ్రహం, బుధగ్రహం, 4 తీసేశారు. ఇప్పుడు ఐదో గ్రహం గురించి మాట్లాడుతున్నారు. వినమ్రాణాం సౌమ్యో గురురపి. గురుగ్రహం గురించి మాట్లాడుతున్నారు. గురుగ్రహం అన్ని గ్రహాలలోకి చాలా గొప్ప గ్రహం. గురుగ్రహానికి జ్యోతిష శాస్త్రంలో ఒక గొప్పతనం ఉంది. మిగిలిన గ్రహాలు ఏవైనా సరే పాపస్థానములలో ఉండి కొంచెం జాతకుండి బాధ పెట్టేటట్టుగా ఉంటే
దానికి ఆ శక్తి ఉంటుంది. గురుడే క్షీణించాడు అనుకోండి, కొంచెం జాతకం ఇబ్బందిలో ఉంటుంది. గురువు చాలా శక్తివంతుడు. అందుకే గురుగ్రహం తాలూకా అనుగ్రహాన్ని పెంచుకోవాలంటే జాతకంలో పెద్దలు ఒక మాట చెప్తారు. నీకు గురుగ్రహం జాతకంలో అంత బలంగా లేకపోయినా గురుగ్రహం అనుగ్రహాన్ని పొందాలంటే దక్షిణామూర్తి గుడికి వెళ్ళాలి. మౌన వ్యాఖ్యా ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వశదృషిగణైరావృతం బ్రహ్మనిష్టై ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్రమానందరూపం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తి మీడే. ఆ శ్లోకం చెప్పి దక్షిణామూర్తి శ్లోకాలు చెప్పుకుంటే గురుగ్రహం యొక్క శక్తి పెరుగుతుంది. గురుగ్రహం అంత గొప్పది. నేను మీకు ఒక మాట చెప్తే మీరు నేను ఇలా చెప్పానేమి అని మీరు అనుకోకండి. నాకైతే వ్యక్తిగతంగా ఒక విషయం అనిపిస్తుంటుంది. మనకున్నన్ని వనరులు లేకపోయినా మనకున్నంత సహజమైనటువంటి నౌకా నిర్మాణ కేంద్రములు, నౌకాశ్రయములు, సాగర తీరములు, ఓడరేవులు తమిళనాట లేకపోయినా తమిళనాట అంత సంపత్తి, అంత పారిశ్రామికాభివృద్ధి, అన్ని ఐఐటీలు, అన్ని ఇండస్ట్రీసు ఎందుకు వచ్చాయో తెలుసా అండి? తమిళనాట మీరు అడుగు తీసి అడుగేస్తే రెండు కనపడతాయి. ఒకటి సుబ్రహ్మణ్యారాధన, ఎక్కడ చూసినా సుబ్రహ్మణ్యుడి గుళ్ళే. రెండు దక్షిణామూర్తి దేవాలయాలు. అన్ని చోట్ల దక్షిణామూర్తి ఉంటారు. కుజగ్రహం యొక్క శక్తిని పెంచగలిగిన వాడు, కుజగ్రహాన్ని అరికట్టగలిగిన వాడు సుబ్రహ్మణ్యుడు ఒక్కడే జాతకంలో, వేరొకరికి లేదా స్థాయి. గురుగ్రహాన్ని పెంచగలిగిన స్థాయి ఒక్కరిదే, దక్షిణామూర్తిది. ఈ రెండు దేవాలయాలు విపరీతం తమిళనాటంతా. నన్ను క్షమించండి, ఆంధ్రదేశమునందు తక్కువ. బహుశా ఇది కారణమై ఉండి ఉండవచ్చు అని నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది. గురురపి, అమ్మా గురుగ్రహం చాలా గొప్పది కదా, అందుకని ఆ గురుగ్రహాన్ని ఇప్పుడు నీ పాదముల కన్నా తక్కువ అని చెప్పడానికి నా దగ్గర కొన్ని సాక్ష్యాలున్నాయి. నేనే అలవోకగా గురువు నీ పాదాల కన్నా తక్కువ అని చెప్పట్లేదు. ఎలా చెప్పగలుగుతున్నానో తెలుసా అమ్మా? అవిజ్ఞానామంతస్తిమిరమిహిరో ద్వీపనగరి జడానాం చైతన్యస్తబకమకరంద శృతిచరి దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అమ్మ నీ పాదాలు ఎటువంటివో తెలుసా? అవిద్యానామంతస్తిమిరమిహిరోద్వీపనగరి, అజ్ఞానమనేటటువంటి చీకటిని తొలగగొట్టగలిగినటువంటి సూర్యోదయ ప్రదేశములు నీ పాదములు.
ఎందుకు పనికిరానటువంటి జడుడైన వాడి యందు ఒక్కసారి తేనె పొంగినట్టు చైతన్యాన్ని పొంగేటట్టుగా చెయ్యగలిగినటువంటి శక్తి కలిగినవి నీ పాదములు. దరిద్రాణం చింతామణి గుణనిక, దరిద్రుల పాలిట చింతామణుల వంటివి నీ యొక్క పాదములు. శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఈ మాటలు వాడడం వెనక పెద్ద రహస్యం ఒకటి ఉంది. గుణనిక అన్న మాట ఎందుకు వాడారో తెలుసా అండి? అక్షరాల్ని అంకెల్లోకి మార్చే సంప్రదాయం ఒకటి ఉంది. గ గుణనికలో గ అన్నదాన్ని మీరు అక్షరాల్లోకి అంకెలోకి మారిస్తే 3, న 5, గుణ న 5, ని అంటే నకారం, నకారం పూర్ణం 0, క 1. కాబట్టి ఇప్పుడు ఎంత అయింది? 5301. అంకానాం వామతోగతి తిరగేసి చెప్పాలి మళ్ళీ చెప్పినప్పుడు. అందుకని ఇప్పుడు 5301ని తిప్పాలి, ఇటు తిప్పి చెప్పాలి. చతుర్దశి అన్నారనుకోండి, 4 10 14, చతుర్దశి అంటే 14 అంటాం. అలా ఇప్పుడు 5301 తిరగేయండి, 1305. ఒక సాంప్రదాయం బట్టి లలితా సహస్రనామ స్తోత్రంలో ఉన్న నామాల సంఖ్య 1305. లలితా సహస్రంతో కుంకుమార్చన చేస్తే 1305 చింతామణుల అనుగ్రహం మీ మీద ప్రసన్న. అందుకని అమ్మవారికి అభిషేకం, అమ్మవారికి తామర పూలతో అర్చన, అమ్మవారి కుంకుమార్చన చేసి తీరాలి. అందున శరన్నవరాత్రులు విశేషం. కాబట్టి ఇప్పుడు దరిద్రాణం చింతామణి గుణనిక అమ్మా, చింతించినంత మాత్రాన దరిద్రాన్ని తీర్చేయగలవు నీ పాదాలు. జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి భవతి అయ్యున్నాయి. సంసారమనేటటువంటి సముద్రమునందు పడిపోయినటువంటి వారిని పైకెత్తడంలో నీ పాదములు ఆదివరాహమూర్తి యొక్క కోర వంటివి, భూమండలాన్ని ఎత్తినట్టు ఎత్తుతాయి, మోక్ష స్థితికి తీసుకెడతాయి. అంత గొప్పవమ్మా నీ పాదాలు. అంత గొప్పవైనటువంటి పాదములు ఇహమునందు సమస్త కోరికలు తీరుస్తున్నాయి, అంత్యమునందు మోక్ష స్థితినిస్తున్నాయి. ఎలా ఇవ్వగలుగుతున్నాయి అంటే శంకరాచార్యులు వారు సౌందర్యలహరిలో ఒక మాట చెప్తారు, మీకు కేవలము మోక్షం ఇచ్చే స్వరూపం కాదు అమ్మవారి పాదాలు. అమ్మవారి పాదములకు ఒక గొప్పతనం ఉంది. గురుగ్రహం ఎంత గొప్పదో అంతకన్నా గొప్పది అమ్మవారి పాదం. ఎందువల్ల సాధికారికంగా అందుకని మాట్లాడారు మూకశంకరులు. సరస్వత్యా లక్ష్మ హరివిధి హరి విధి సపత్నో విహరతే రతి పాతివ్రత్యాం శిథిలయతు రమ్యేన వపుషా చిరంజీవన్నేవ క్షపితయతి పశుపాశవ్యతికరః అని పరానందాభిక్యాం రసయతి రసం తత్పద్భజనవాన్ అంటారు శంకర భగవత్పాదులు 99వ శ్లోకంలో సౌందర్యలహరిలో. అమ్మా, ఎవరైతే నీ పాదములకు ప్రతిరోజు నమస్కారం చేస్తున్నారో, నాకు వ్యక్తిగతంగా నా జీవితంలో కొందరు తెలుసు, అమ్మవారి పాదములను నమ్ముకుని ప్రతిరోజు లలితా సహస్రం ఎలా చదవాలో గురుముఖతః నేర్చుకుని చదువుకుని కోట్లకి పడగలెత్తేసిన వాళ్ళు ఇవాళ నాకు తెలుసు కొంతమంది. ఒకసారి కాకినాడ వచ్చారు కూడా ఆయన.
సరే, ఈ మాట ఎప్పుడైనా ప్రత్యక్షంగా ఆయన వచ్చినప్పుడే మీకు చూపించేసి పరిచయం చేస్తాను. కాబట్టి అమ్మా, నీ పాదములు సరస్వత్యా, సరస్వతీదేవి అనుగ్రహాన్ని ముందిస్తాయి. మీకు ముందే చెప్పాను, సరస్వతి అనుగ్రహం లేని లక్ష్మీ అనుగ్రహం నిలబడదని. కాబట్టి సరస్వత్యా లక్ష్మ్యా, సరస్వతి అనుగ్రహం లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది నీ పాదములను నమ్మిన వాడికి. ఎలాంటి అనుగ్రహం కలుగుతుంది? మామూలు అనుగ్రహం కాదు. వాడి సరస్వతీ కటాక్షాన్ని చూసి చతుర్ముఖ బ్రహ్మగారు అనుకుంటారట, ఏమిటో నా భార్య నా భార్య అంటారు, కానీ సరస్వతీదేవి నా భార్య సరస్వతి అయినటువంటి ఆవిడికి భర్తనైన నాకన్నా సరస్వతీ విలాసం వీడి అందే ఎక్కువగా ఉందిరా అనుకుంటారట. శ్రీ మహావిష్ణు అనుకుంటారట, లక్ష్మీపతి అని నాకు పేరు, కానీ అసలు నాకన్నా లక్ష్మీ కటాక్షం వీడి దగ్గరే ఎక్కువ ఉందిరా అనుకుంటారట. రతీదేవి అనుకుంటుందిట, మా ఆయన చాలా అందగాడు చాలా అందగాడు అనుకున్నాను, కానీ అసలు మా ఆయన కన్నా ఈయనే అందగాడు అనుకోవడంలో ఆవిడ పాతివ్రత్యం శిథిలమైంది. అంటే ఆవిడ భర్త అయినటువంటి మన్మధుడి కన్నా అందగాడవుతట. ఇన్ని ఉన్న అర్ధాయుష్కుడైతే చిరంజీవన్నేవా దీర్ఘాయుష్మంతుడై 3 తరాలు చూస్తాడు, పరమారోగ్యంతో ఉంటాడు. ఈ భోగాలని అనుభవించడానికి ఏంటి శరీరం కాదు. పశుపాశవ్యతికరః, కొన్నాళ్ళు పోయిన తర్వాత అమ్మవారు తన అనుగ్రహాన్ని ప్రసరించి పశువు యొక్క పాశమును తీసేస్తుంది. పశువు అంటే ఏమిటో తెలుసా అండి? మన ఎలా కడతారని మీకు అనుమానం రావచ్చు. మన జన్మకే కొయ్య అని పేరు, మనం చేసిన కర్మకే తాడు అని పేరు, మనం కట్టబడ్డాం కాబట్టి పశువు అని పేరు. మీరు ఎంతమందిని మనసులో పెట్టి కట్టుకున్నారో అక్కడ తిరుగుతూ ఉంటారు. మా ఆవిడ, మా అబ్బాయి, మా ఆఫీసు, నేను ఇలా ఎన్ని బంధాలు నా మీద వేసుకుంటే అన్ని బంధాలకి నేను తిరుగుతూ గడ్డి తింటూ ఉంటాను. అమ్మవారు ఏం చేస్తుంది? తన కత్తి పెట్టి ఒక్కసారి నరికేస్తుంది ఆ పాశాలు. నరికేస్తే అన్ని పాశములు ఊడిపోతాయి. ఊడిపోతే ఇప్పుడు వాడు ఏమయ్యాడు? రసయితి రసాం తద్భజనవాన్, ఇక్కడే ఆనందానుభవాన్ని వాడు పొందేశాడు. ఇప్పుడు వాడి అనుభవము ఆనందము రెండు కావు, తానే ఆనందమును పొందుతున్నాడు, తానే ఆనంద రూపమైపోయాడు, తానే అద్వైత రూపమైపోయాడు, తానే మోక్ష స్థితిని పొందేశాడు. అమ్మా, నీ పాదములను నమ్మినవాడు సరస్వతి లక్ష్మీ కటాక్షములతో పాటు మన్మధుని వంటి సౌందర్యముతో దీర్ఘాయుత్వముతో చిట్ట చివర పశుపాశములు విడిపోయి మోక్ష స్థితిని పొందుతున్నాడు. ఇన్ని స్థితులు కేవలము పాదములు నమ్మినంత మాత్రం చేత గురుగ్రహం వల్ల వస్తాయని చెప్పగలమా అమ్మా? కాబట్టి గురుగ్రహం గొప్పదా, నీ పాదాలు గొప్పవా? నీ పాదాలే గొప్పవమ్మా. గురువు ఏం చేస్తారు? శృతులు చదువుకుంటారు, వేదం చదువుకుంటాడు, పురాణం చదువుకుంటాడు, స్మృతి చదువుకుంటాడు, తాను అనుభవిస్తాడు, మీకు చెప్తాడు. కానీ ఆ వేదాలన్నీ ఏం చేస్తున్నాయి? లలితా సహస్రం చెప్తాను తెల్లవారితే మీరు వేస్తున్నారు కుంకుమ అమ్మవారి పాదాల మీద. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయై నమః.
ఆ వేదములనబడేటటువంటి సువాసినుల యొక్క పాపటల యందు అంటుకుంటుందిట. ఆడదాని పాపట మొదట్లో బొట్టు ఉండి తీరాలి. అలా ఉండి తీరితే భర్త పిల్లలు క్షేమంగా ఉంటారని గుర్తు. తనోతు క్షేమం అని శంకరాచార్యులు వారు శ్లోకం చెప్పారు దాని మీద ఏకంగా. ఇప్పుడు మళ్ళీ మనకు ఆలరంతా ఎందుకు కానండి. అందుకని ఇప్పుడు శృతులు శాశ్వతత్వం పొంది ప్రమాణం అయ్యాయంటే ఎందువల్ల? నీ పాదములకు నమస్కరిస్తే ఆ కుంకం వాటికి అంటుకుంది కాబట్టి. మీరు ఆ మాట చెప్పి రోజు కుంకం వేస్తున్నారు అమ్మవారికి కుంకుమార్చనలో. కాబట్టి శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయై నమః. గురుమూర్తి గుహజన్మభూహు దక్షిణామూర్తి రూపిణి అవ్యాజ కరుణామూర్తి అజ్ఞానధ్వాంత దీపిక భక్తవత్సల భక్తి గమ్య భక్తివస్య భక్తప్రియ. మీరు చెప్తున్నారు కదా ఈ నామాలన్నీ. అమ్మా నీ చరణములు గొప్పవా, గురుగ్రహం గొప్పదా? నీ చరణములే గొప్పవమ్మా, గురుగ్రహం కాదు. కాబట్టి ఇప్పుడు ఎన్నో ఓడిపోయాయి నీ పాదముల ముందు, ఇవన్నీ పక్కకి వెళ్ళిపోయాయి. అపి నీ పాదముల యందు గురుడే కాదు, శుక్రగ్రహం ఒకటి ఉంది పక్కన. శుక్రగ్రహానికి గురుగ్రహం ప్రధానంగా జాతకంలో ఏమిస్తుందో తెలుసా అండి? ప్రధానంగా నీకు ఒక గృహము, దాని యందు ధనము, దాని యందు శుభము, సంతానము, ఈ నాలుగు రావాలంటే గురుగ్రహం యొక్క అనుగ్రహం ఉండాలి. ఆ గురుగ్రహం కన్నా గొప్పది అమ్మవారి పాదం కాబట్టే కనుక గురుగ్రహము గొప్పదా, నీ పాదములు గొప్పవా? నీ పాదములు గొప్పవి. తర్వాత ఎవరు? శుక్రుడు. శుక్రగ్రహం ఏం చేస్తుంది జాతకంలో అంటే, శుక్రగ్రహం భార్య ఉండడం, సుఖమును పొందడం, వాహనములు ఉండడం, వాహనముల వలన సౌఖ్యమును పొందడం. వాహనముల వలన ప్రమాదములు కూడా వస్తాయి, వాహనం పోతే బాధ వస్తుంది. అందుకని వాహనముల వలన సౌఖ్యము, పెళ్ళవడం శుక్రగ్రహం యొక్క అనుగ్రహం. కాబట్టి వివాహము, సంగీతము, సాహిత్యము, ఇవన్నీ ఎవరి అనుగ్రహమో తెలుసా అండి? శుక్రగ్రహం యొక్క అనుగ్రహం జాతకంలో. ఇవి తప్పితే ఛార్జ్ చేయాలి వాటిని. అవి ఎలా ఛార్జ్ చేయాలో మహర్షులు చెప్పారు, మహానుభావులు. ఆ పద్ధతులలో వెళ్ళాలి. అది జ్యోతిషం అంటే.